Audio Jungle.
తర్వాత వీళ్ళకి నేను చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు ఇంత ఉలిక్కిపాటు వచ్చిందంటే నాకు ఒక అనుమానం వచ్చింది. మరి ఇది అనుమానం మాత్రమే. మోడీ గారు గుజరాత్ సీఎంగా ఉండగా దేశం అంతా తిరిగాడు. 2003లో మద్రాస్ వెళ్ళాడు, మద్రాస్ కాదు బాంబే వెళ్ళాడు. బాంబే శివాజీ పార్క్లో పెద్ద బహిరంగ సభలో మాట్లాడుతూ మోడీ అప్పుడు విలాసరావు దేశ్ముఖ్ సీఎంని ఛాలెంజ్ చేశాడు. అప్పుడు ఏంటి, గోద్రా గొడవలు అయిపోయిన 1 ఇయర్కి ప్రారంభించాడనమాట మొత్తం దేశమంతా పర్యటన. ఏ కాంగ్రెస్ రాష్ట్రంలో కూడా అతన్ని అబ్జెక్షన్ చేయలే, ఎందుకంటే అతను రాష్ట్ర ముఖ్యమంత్రి, వాళ్ళ పార్టీ వాళ్ళు మీటింగ్ పెట్టుకుంటున్నారు, ఏవో కొన్ని ఇవి పెట్టారు, ఆ ప్రకారంగా మీరు మీటింగ్ జరుపుకోవచ్చు అన్నారు. శివాజీ పార్క్ బాంబేలో చాలా పెద్ద మీటింగ్ జరిగింది మోడీది. ఆ ఉత్సాహంలో ఇంకా అన్ని రాష్ట్రాలు తిరుగుతూ హైదరాబాద్లో మీటింగ్ పెట్టాడు. హైదరాబాద్లో మీటింగ్ పెడితే చంద్రబాబు నాయుడు గారు మిత్రపక్షం అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున మోడీ గనక బేగంపేట ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయితే అరెస్ట్ చేస్తాం అని పోలీస్ కమిషనర్ ఆఫ్ హైదరాబాద్ ఒక నోటీస్ ఇస్తూ ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు. మోడీ గనక దిగాడా ఎక్కడే అరెస్ట్ చేస్తాం, తిరుగు టపాలో ఫ్లైట్ ఎక్కించి గుజరాత్ పంపించేస్తాం, హైదరాబాద్లోకి రానివ్వమని చెప్పాడు. మోడీ అన్నవాడి పెళ్ళాం బిడ్డలు లేరు, తల్లి తండ్రి లేరు, ఇరుగు పొరుగు లేరు. అతని పని ఏంటి? ఇవన్నీ రాసుకుని గుర్తెట్టుకుని ఉంటాడు, ఎప్పుడు దొరుకుతాడో ఈయన వేద్దాం. నాకు తెలుసు మోడీతో కలిసి ప్రచారకులుగా పనిచేసిన వాళ్ళు మన స్టేట్ వాళ్ళు కొందరు, ఎక్కడెక్కడో ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళందరూ ఉద్యోగాలు మానేసి వచ్చేసారు. మోడీ ప్రధానమంత్రి అవగానే కబురెట్టేశాడు అందరికీ, వచ్చేయండి అని. ఒకటి తీసుకెళ్ళి ఒరిస్సాలో ఇన్ఛార్జి, వాళ్ళు బయటికి రారు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు సీక్రెట్గా వాళ్ళ పని వాళ్ళు చేస్తారు.
అందులో రాజమండ్రిలో కూడా ఉంటారు.
అందులో రాజమండ్రి వాళ్ళు కూడా ఉన్నారు. సీక్రెట్గా వాళ్ళకి అక్కడ డిప్యుటేషన్ వేస్తాడు అంతే, వెళ్ళిపోయారు, అక్కడ జాయిన్ అయిపోయారు. ఏంట్రా మా మంచి సింగపూర్లో ఉద్యోగం చేసేవాడు ఒక ఫ్రెండ్ మావాడు, వాడు వెళ్ళిపోయి ఎక్కడో పని చేస్తున్నాడు. నువ్వేంటంటే లేదు సింగపూర్లో ఉద్యోగం రిజైన్ చేశాను, మోడీ రమ్మన్నాడు వచ్చానని. అతనికి ఏంటుంటుంది ఇంక పని? ఇదే ఎవడెవడు ఫస్టే ఉంటుంది ఆల్ఫాబెటికల్గా ఏ బి తర్వాత సి వస్తుంది. చంద్రబాబు నాయుడు 27/8/2003 డేట్ కూడా నోట్ చేసుకోండి. ఆగస్ట్ 27, 2003 నాడు హైదరాబాద్లో దిగితే అరెస్ట్ చేసి తిరుగు టపాలో వెంటనే ప్లేన్ ఎక్కించి పంపించేస్తాం, నీకు ఇక్కడ పర్మిషన్ ఇవ్వట్లేదు ఈ ఊర్లోకి రావటానికని చెప్పినటువంటి మనిషి. ఎక్కడా భారతదేశంలో అతనికి అలా జరగల. అమెరికా వాళ్ళు వ్యవసాయం అన్నారు, చంద్రబాబు నాయుడు హైదరాబాద్ రానివ్వనన్నాడు. మరి మర్చిపోతాడా?
అవేమన్నా ఈయనకి, ఆయన మర్చిపోలేదు నాకు తెలియదు, కానీ ఈయనకేమన్నా ఆందోళన ఉందా? ఎందుకంత? లేకపోతే జగన్ ఏంటి, ఈయన వచ్చి పరిటాల రవి గారు చచ్చిపోతే పరిటాల రవిని చంపేశారు, ఈయన వచ్చి మొత్తం అందరితో చెప్పాడు, అందరు అపాయింట్మెంట్లు తీసుకున్నాడు, రాజశేఖర రెడ్డి చంపేశాడని చెప్పాడు. ఇదేంటా మా కాంగ్రెస్ సీఎం, మా కాంగ్రెస్ పిఎం, నువ్వు వెళ్ళి మా సీఎం చంపేశాడని ఎలా ఆరోపణ చేస్తావు అని. అదేంటిది, అది పిఎం ప్రధానమంత్రి, పార్టీ కాదు. మోడీ బీజేపీ వాడు అన్నది ఓకే, కానీ ఇప్పుడు అతను ప్రధానమంత్రి, ఎవడు అడిగినా అపాయింట్మెంట్ ఇవ్వాలి టైం ఉంటే, అతనికి ఇష్టమైతే. ఇష్టమైంది ఇచ్చాడు. దాని మీద ఎంత వణికిపోయి ఎంత గొడవ చేసి నాకు అంత అవసరం కనబడలా. ఒకళ్ళ మీద ఒకళ్ళు ఫిర్యాదు, మర్డర్ కేసే చెప్పు, వెళ్ళి మన్మోహన్ సింగ్ దగ్గరికి వెళ్ళి రాజశేఖర రెడ్డి మర్డర్ చేశాడని చెప్పు. డైరెక్ట్గా మర్డర్ చేశాడని ఒక ముఖ్యమంత్రి మీద ఆరోపణ చేయడానికి వస్తుంటే నీకు ఇంటర్వ్యూ ఇచ్చిన తర్వాత ఇవన్నీ ఏముంది, మామూలే. వెళ్తాడు జగన్మోహన్ రెడ్డి నీ మీద చెప్తాడు. అది కాదు, వెనకాల ఏదో డిజైన్ ఉంది, అందుకే ఇంత షేక్ ముక్తారైపోయారు. ఇవన్నీ పక్కన పెట్టి ఇప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సరం కనుక కరెక్ట్గా ఆయన ఏదైతే చెప్తూ ఉంటాడో అందులో 10% చేయగలిగితే 10% చాలు, డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారికి ఆ గుడ్ will ఉంటుంది. వేళ మీరు పని చేయటం అన్నది పూర్తిగా పక్కన పెట్టేశారు. ఫోన్ కొడితే నీళ్లు పట్టు అంటే ఇక అంతకన్నా జనంలో రేపు నుంచి సెల్ ఫోన్లోంచే నీళ్ళు వస్తాయని చెప్తారు. 6 నెలలు ఆగండి, ఫోన్ ఇలా నొక్కి వాటర్ మీద నొక్కి ఇలా అన్నారంటే గ్లాసు నిండిపోతుంది, ఎవరు సెల్లోకి వాళ్ళ సెల్కి ఏర్పాటు చేస్తున్నామని. 6 నెలలు మాత్రం చెప్తారండి, ఎందుకంటే ఆ 6 నెలలు ఎప్పటికీ రాదు. అలా లాగ్గలిగినటువంటి ఆ కెపాసిటీ ఆయనకు ఉంది, ఆ మీడియా మేనేజ్మెంట్ ఉంది, ఆ మ్యానిపులేషన్ ఉంది. కానీ నిజంగా చేయండి. పోలవరంలో మీ మీ డాష్ బోర్డ్లో ఒకసారి పోలవరం నిజంగా అక్కడ ఏం జరుగుతుందో వెళ్ళి చూడండి, ఏం జరగట్లే అక్కడ. మీరు చెప్పే మాటల్లో 1% కూడా జరగట్లే. తర్వాత ఇంకొకటి, నాకు ఇది చంద్రబాబు నాయుడు గారు డిస్టర్బ్ అవటానికి కారణం ఏమనిపించిందండి, ఇంకోటి మాకీ అసోసియేట్స్ అని ఒక కంపెనీ అమరావతి కన్స్ట్రక్షన్లో మార్చారు. జర్మన్నా జపనీసా? జపనీస్ కంపెనీ అంటే జనరల్గా ఇలాంటి కంపెనీలు దేశాలతో వ్యాపారాలు చేస్తాయి, రాష్ట్రాలతో చేయవు. వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో వ్యాపారం చేస్తున్నా వాళ్ళ లెక్క ప్రకారం ఇండియాతో వ్యాపారం చేస్తున్నట్టే. వాడు ఆ మాకీ అన్నతను ఎంత డ్యామేజింగ్గా ఆంధ్రప్రదేశ్ని ఎంత డ్యామేజ్ చేశాడంటే, బీహార్ ఇంతకన్నా బెటర్ అన్నాడు. బీహార్ ముఖ్యమంత్రి డైరెక్ట్ చెప్తాడు, దేశం మొత్తంలో మా అంత అధ్వానమైన రాష్ట్రం ఇంకోటి లేదు, దాన్ని తీసుకొచ్చి ట్రాక్ ఎక్కించడానికి నేను ప్రయత్నం చేస్తున్నానని ఆయనే చెప్తాడు. ఇండియా మొత్తంలో మనం ఫస్టా సెకండా దెబ్బలాడుకుంటున్నామని చంద్రబాబు నాయుడు గారు చెప్తాడు.
అటువంటి దాని గురించి ఒక జపాన్ ఆర్కిటెక్ట్ వచ్చి ఇండియాలో వరస్ట్ స్టేట్ అనేటువంటి బీహార్ కన్నా, బీహారు ఆంధ్రప్రదేశ్ కన్నా బెటర్ అన్నాడు. అంటూ ఇంకో మాట ఏమన్నాడంటే, కొత్తగా ఎవరికైతే ఇచ్చారో ఈ కాంట్రాక్టు వాళ్ళతోటి బాహుబలి ప్రొడ్యూసర్ డైరెక్టర్ తోటి వెళ్ళి మాట్లాడన్నారు అని ఆర్టికల్ రాశాడు. అది ఎక్కడ మొత్తం ఈ ఆర్కిటెక్చర్స్ వరల్డ్ వైడ్గా చూసేది. ఆర్కిటెక్చర్స్ వరల్డ్ వైడ్గా అందరూ చదివేటువంటి ఒక ఆర్కిటెక్చరల్ మ్యాగజైన్లో మాకీ అసోసియేట్స్ అనేటువంటి ఒక పెద్ద ఈ ఆర్కిటెక్చర్ కంపెనీ ఆంధ్రప్రదేశ్ అన్నదాన్ని ఎంత రెడిక్యులస్గా అంటే హాస్యాస్పదం చేస్తూ ఒక రాజధాని కడుతూ ఒక సినిమా డైరెక్టర్తో మాట్లాడి కట్టాలని అన్నారంటే, సినిమా అంటే ఇల్యూషన్, అది ఒక భ్రమ కల్పించటం. అటువంటి వాడితో మాట్లాడి ఒక భ్రమ కల్పించాలనా? దీని వెనకాల నాకు అనిపించేది ఏంటంటే, జనరల్గా అలా ఇంటర్నేషనల్ కంపెనీ వాడు వచ్చి అలాంటి స్టేట్మెంట్ అలాంటిది ఇవ్వడం, ఈ మాకీ వాడు ఇచ్చినటువంటిది ఇండియాతో వైరం పెట్టుకుంటున్నట్టే. ఆంధ్రప్రదేశ్ మీద ఏమి రాసినా సరే మనం ఇండియాతో వైరం పెట్టుకున్నట్టు కాదురా అని కానీ మాకీ వాడు ఫీల్ అయ్యాడా? ఢిల్లీలో అక్కడ వాళ్ళకు ఉంటాయి లైజాన్ ఆఫీసర్లు, బాబు ఏమీ లేదు నరేంద్ర మోడీకి చంద్రబాబుకి చెడిపోయింది, నువ్వు నా చంద్రబాబుని ఎంత తిడితే అంత మంచిది నీకు, నీ ఇష్టం రాసుకో, నువ్వేమన్నా పర్వాలేదు, నీ మీద ఏం యాక్షన్ ఉండదు, బ్లాక్ లిస్ట్ చేయొద్దండి ఈ పాటికి. ఒక స్టేట్ గవర్నమెంట్ మీద ఇంత హాస్యాస్పదంగా మారతాడా? ఒక ఆర్కిటెక్ట్ వచ్చి సినిమా డైరెక్టర్ని వెళ్ళి అడగమన్నాడు ఎలా కట్టాలో రాజధాని. అది కూడా ఒక కారణమా చంద్రబాబు నాయుడు గారి షవరింగ్కి? ఎందుకు షవర్ అవుతున్నాడు నాకు అర్థం కాల. జగన్ వెళ్ళి ప్రధానమంత్రిని కలిస్తే అది ఎంత పెద్ద ఇష్యూ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. అందరూ కలుస్తారు, వాళ్ళ బాధలు చెప్పుకుంటారు. దీంట్లో ఈయనకి చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు ఇంత బాధ కలిగిందో అది కూడా ఆయన ప్రజలకు తెలియజేస్తే మంచిది. ఆవేదన పడి కాదు, జనాలను మీతో కలిసి తీసుకెళ్ళండి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.